హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాల్టి special recipe kaju mushroom masala curry. Rice, roti, chapati ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్లు చేస్తే ఎగ్జాక్ట్గా రెస్టారెంట్ స్టైల్ వచ్చి తీరుతుంది. జాగ్రత్తగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇక మనం రెసిపీలోకి వెళ్ళిపోదామా? Let's start. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కగానే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్ని అందులో వేసుకోండి. వీటిని హెవీగా కుక్ చేయకుండా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేస్తే సరిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ కూడా ఇంకా ఇంకా పెరుగుతుంది. ఈ విధంగా కుక్ అయిన మష్రూమ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కగానే అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటలాడగానే అందులో ఒక రెబ్బ కరివేపాకు, చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ని అందులో వేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పది జీడిపప్పు, ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసుకొని మెత్తగా పౌడర్గా ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో రెండు టొమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ రాగానే అందులో మూడు పచ్చిమిర్చి చీలికలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోగానే స్టవ్ సిమ్లో పెట్టుకొని అందులో హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని వీటన్నిటిని మొత్తం కలిసేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కాజు పేస్ట్ని అందులో వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలాగా మరొకసారి కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని దీన్ని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే ఆయిల్ ఈ విధంగా పైకి తేలుతూ ఉంటుంది. అంటే ఇది ఉడికిపోయినట్లు అర్థం. ఇప్పుడు గరిటె తీసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్ తీసుకొని అందులో వేసుకొని ముక్కల మొత్తానికి గ్రేవీ పట్టేలాగా మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఒక నిమిషం తర్వాత మూత తెరిచి ఒకసారి కలుపుకోండి. తరువాత అందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ని తీసుకొని అందులో పోసుకొని బాగా మళ్ళీ ఒకసారి కలుపుకొని అందులో కొద్దిగా కసూరి మేతి బాగా నలుపుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ హైలోనే పెట్టుకొని మరొక నిమిషం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తెరిచి చూస్తే కూర చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. మసాలా ముక్కలకు కూడా బాగా పట్టేసింది. ఇప్పుడు కర్రీ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని అందులో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ వేసుకొని కలుపుకుందాం. ఫ్రెష్ క్రీమ్ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ వేసుకుంటే కర్రీ చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు క్రీమ్ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. అంతే, kaju mushroom masala curry ready. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూస్తుంటూనే ఎప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ ఖచ్చితంగా వస్తుంది. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my video.